సో అందరికీ నమస్తే. ఈరోజు మన స్టూడియోలో నక్షత్ర జ్యోతిషాలయంకి సంబంధించినటువంటి ఎంతో ప్రసిద్ధి చెందిన పేరు ఉన్నటువంటి వ్యక్తి గురువు గారు మనతో ఉన్నారండి. సో ఎవరు చెప్పలేనటువంటి విషయాలు ప్రకృతికి సంబంధించినటువంటివే కాకుండాను వైద్య విషయానికి సంబంధించినటువంటివి చాలా వరకు ఈ తరంలో మనుషులు నమ్మే విధంగా తను చేసేటువంటి విద్యను అందరికీ తెలిసేలాగా సో మనకు తెలియజేయడం జరుగుతుంది. తను ఎవరో కాదండి, డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. ఒకసారి గురువుగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్తే గురువుగారు, ఎలా ఉన్నారండి?
నమస్కారం. అవును,
సో అంతకుముందు మీ ఎపిసోడ్లో చాలా బాగా చెప్పారు. సో ప్రస్తుతం ఈరోజు మనము ఏమనుకుంటున్నామంటే, సో మనకి దాదాపుగా చేతిలో రేఖలు ఉంటాయి, ఆ రేఖలకి పేర్లు ఉంటాయని చెప్పేసి వింటూ ఉంటాం. ఆ పేర్లు ఎన్ని రకాలుగా ఉంటాయి, రేఖలకు సంబంధించినటువంటి పేర్లు?
అరచేతిలో రేఖలు అంటే ఈ విధంగా ఉంటాయి.
ఓకే.
ఇవి ఏంటంటే అందరూ ఇలా చేతులు చూసుకొని మా చేతులు ఏమో రేఖలు పిచ్చి పిచ్చిగా ఉన్నాయి, లేదా మా చేతులు నీట్గా ఉన్నాయి అంటే రకరకాల రేఖలు ఉన్నాయని చూసుకుంటూ ఉంటారు అందరూ. అందరికీ చేతుల రేఖల గురించి అనేది తెలియదు. అది ఇక్కడ ఈ బొటనవేలు కింద ఈ ఇక్కడ వృత్తాకారంగా ఇట్లా వంపు తిరిగిన రేఖను జీవిత రేఖ అంటాము. ఈ జీవిత రేఖ ద్వారానే మన యొక్క లైఫ్ ఆధారపడి ఉంటుంది. మనం పుట్టినప్పుడు చనిపోయేదాకా ఈ జీవిత రేఖ మీద ఉండే సంఘటనలే మొత్తం చూసి రాసియచ్చు. దాని పక్కన ఉండే రేఖను దీన్ని శిరోరేఖ లేకపోతే బుద్ధి రేఖ అంటాం. దీని ద్వారా ఏమైతుందంటే మన యొక్క మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది, మనం ఏ విధంగా ఉంటాం అనేది ఈ రేఖ ద్వారా తెలుస్తుంది. అంటే సెకండ్ రేఖ ఇక్కడ అన్నట్టు ఇది దీని ద్వారా తెలుస్తుంది. ఇక అలానే ఇంకోటి హృదయ రేఖ అంటాం మూడోది. అంటే చిట్క చిన్న వేలు కింద ఉండి చూపుడు వేలు దిక్కు ఇలా పైకి వెళ్తుంది, దీన్ని హృదయ రేఖ అంటారు. ఈ హృదయ రేఖ అనేది మన యొక్క గుండె అంటే మనసు యొక్క హార్ట్ బీట్, అంటే ఆ హృదయంలో అతనికి ఎదుటి వ్యక్తుల అతని యొక్క ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి అనేది ఈ రేఖ బాగుంటూనే ఉంటుంది. దీని ద్వారా అతని యొక్క మనస్తత్వం తెలుస్తుంది. ఇక అలానే ఈ శనివేలు అంటాం. ఈ వేలు కింద అనేది భాగ్యరేఖ ఉంటుంది, లేదా దీన్ని ధనరేఖ అని కూడా అంటారు. ఈ రేఖ కంపల్సరీ ఉండాలి. ఇక దాని తర్వాత ఇది ఉంగరం వేలు అంటాము. దీని కింద రవిరేఖ ఉంటుంది.
ఓకే.
ఈ రవిరేఖ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు బాగా రాజకీయాల్లో రాణిస్తారు. ఇక ఇది బుధస్థానము, బుధవేలు. ఇది ఈ ఏలు బుధవేలు అంటాం, చిన్న వేలును. దీని కింద ఉండే రేఖ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటుంది, బుధరేఖ అనేది వస్తుంది, దాన్ని బుధరేఖ అంటాము. ఈ జీవిత రేఖ శిరోరేఖ కలిసిన ప్లేస్లో కుజస్థానం ఉంటుంది. మొదటి కుజస్థానం, రెండో కుజస్థానం ఇక్కడ ఎండింగ్లో ఉంటుంది ఇక్కడ. ఇంకా ప్లస్ ఇక్కడ ఉండే వేలు లేకుండా ఇక్కడ హైట్గా ఉన్న ఈ ప్లేస్ను చంద్రస్థానం అంటాము. ఇక్కడ ఉండే రేఖలు చంద్రస్థానాన్ని తెలియజేస్తాయి. అయితే ఇట్లా అరచేతిలో ఉండే ఈ రేఖలు ఏం చేస్తాయంటే మనం పుట్టినప్పుడే ఈ రేఖలు ఏర్పడి పుడతాము. ఆ రేఖలు ఉన్న వ్యక్తులు వాటి యొక్క విధానాన్ని బట్టి అతని యొక్క మనస్తత్వం ఉంటుంది. ఆ రేఖలు కొందరికి 2-3 ఉంటాయి, ఇవి మిగతా రేఖలు ఉండవు. అలాంటి వాళ్ళు డబ్బుకు బాగా కష్టపడుతుంటారు. అంటే అరచేతిలో ఏమవుతుందంటే 1 ఇయర్కి ఒకసారి ఈ చేతిలో కొన్ని చిన్న చిన్న రేఖలు పోవడము, కొత్త రేఖలు రావడం జరుగుతుంది. ఆ రేఖలు మనం చేతిని ఇట్లా చూసుకుంటే మనకు ఏదో ఒక రేఖ అంటే చిన్న దారంలాగా ఉండే రేఖలను చూసుకుంటే సంవత్సరానికి ఒకసారి మల్లె తీగలాగా పెరుగుతూ ఉంటుంది గమనిస్తే.
ఓకే, అంటే అట్లా అలా నిజంగానే మారుతూ ఉంటాయా ఇయర్ ఇయర్కి?
అయితే అలా మారుతుంది, చేంజ్ అవుతుంటుంది. ఈ బ్రాడ్గున్న ఈ 5 ఇవి మటుకు మారవు, మిగతా రేఖలు మటుకు చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే, అంటే సైడ్కు ఉండే చిన్న చిన్న రేఖలు మారుతూ ఉంటాయి.
ఇవి ఎందుకు మారుతాయంటే మనం పుట్టినప్పుడు దశ అంతర్దశలు అనేది మన డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఎలా చూసుకుంటామో ఈ రేఖలు కూడా దశ అంతర్దశను బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ చేంజ్ అయిన దాన్ని బట్టి మన యొక్క లైఫ్ స్టైల్ మారుతూ ఉంటుంది,
ఓకే,
మారిపోతుంది. ఎవ్రీ ఇయర్ మనం ఒక రకం ఓ సంవత్సరం బాగా హప్పులో ఉంటే ఒక సంవత్సరం డౌన్ఫాల్ అవుతాం.
అంటే అది రేఖలు బట్టినే మారుతుందా?
అంటే చేతిలో వచ్చే రేఖను బట్టే డౌన్ఫాల్ అవుతుంది.
ఓకే
అయితే దాన్ని బట్టి మన యొక్క మనస్తత్వం మారిపోయి మనం ఏదో అనకూడని మాటలు అనడము, ఇబ్బందులు పడడం జరుగుతుంటుంది అన్నట్టు. అయితే ఈ రేఖలను బట్టి మన లైఫ్ స్టైల్ మారుతుంటుంది. అయితే దీన్ని బట్టి మనం చెప్పేచ్చు అన్నట్టు, మనం ఎన్ని సంవత్సరాలు బతుకుతాము, ఏం పని చేస్తాము, ఏ జాబ్ చేస్తాము, ఎలాంటి మ్యారేజ్ అవుతుంది,
ఓకే, ఒకసారి నాకు చెప్పండి ఒకసారి లైవ్లో.
ఎవరిని చేసుకుంటాం అనేది. మీకు పుట్టినప్పటి నుంచి డబ్బుకి ఇబ్బంది లేదు, ఇడికెళ్ళే చెప్తున్నా. ఎప్పుడు మీ దగ్గర డబ్బులే ఉంటాయి. మీరు హై లెవెల్, మీది అసలు గవర్నమెంట్ జాబ్ ఉంది మీ చేతిలో,
నాకు రావడం లేదు కదా గవర్నమెంట్ జాబ్.
డబ్బు బాగా సంపాదిస్తారు, మీకు డబ్బుకి ఇబ్బంది లేదు. మీరు ఈరోజు ఢిల్లీ పోవాలని మీకు అనిపిస్తే ఈరోజు రేపే ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతారు. అంటే మీకు వచ్చిన కోరిక ఎమ్మడే నెరవేర్చుకుంటారు. అలాంటి చేయి మీది. లెఫ్ట్ చూపండి, కుడి చూపుతుంది,
ఓకే, మరి ఇందులో చెప్పారు అంటే ఇది రాంగా?
ఏం కాదు. దాని దీనికి ఇంచుమించు కుడి ఎడమ కొంచెమే తేడా ఉంటుంది, పెద్ద తేడా ఉండదు.
ఇది చెప్పండి.
మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే మటుకు రావు,
100% అది.
అది పోయినాటే.
నాకు పెళ్ళి ఎప్పుడు అవుతుందో చెప్పండి అదొకటి.
పెళ్లి దగ్గరకు వస్తే చెప్తా. కానీ మీకు జాలి జాలి ఉంది, ఎదుటి వ్యక్తుల మీద జాలి ఉంటుంది. జాలితో మీ శాలరీ ఎవరైనా బాధపడుతున్నారు అంటే ఇచ్చిపోతారు, మళ్ళీ మీరు అడగారు, వాళ్ళు ఇయ్యరు, అడిగినా ఇవ్వరు.
నాకేమన్నా బాయ్ ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు ఉన్నారు?
మీకు 17 ఇయర్స్లా పరిచయం అవుతాడు అబ్బాయి. 17 ఇయర్స్ అంటే ఇంటర్ సెకండ్ ఇయర్.
ఓకే
ఆ తర్వాత మీకు 25 ఇయర్స్కి ఉంది మ్యారేజ్, అంతే.
ఓకే,
మీరు అదే చెప్తే కదా డబ్బులు ఇస్తే రావని. మీకు 1 2 3 4, మీకు 42 43 సంవత్సరాలు నాకు కోర్టు కేసు నడుస్తుంది మీ మీద. అంటే మీరు కోర్టుకోవడం కానీ, కోర్టు కేసు మీరు వేయడం కానీ ఏదో ఒకటి. ప్రతి విషయం మీకు అనుమానం, చేయాలన్నా వద్దా. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పుడు మీరు అనుకోరు అసలు ఈ ఎపిసోడ్ సార్తో నేను చేస్తానా చేయనా, నాతోటి అవుతుందా కాదా అంటే అనుమానం ఫస్ట్ మీకు. మెమరీ పవర్ కూడా బాగానే ఉంది. మీరు డిగ్రీ వరకే చదివినట్టు ఎక్కువ కనబడతలేదు, ఇంటర్మీడియట్ ఎండింగ్ కానీ డిగ్రీ వరకు కానీ
బీటెక్ డిస్కంటిన్యూ నాది.
అదే మొత్తం ఎక్కువ కనబడతలేదు, అంతే కనబడుతుంది మీ చేతిలో. డబ్బుకైతే ఇబ్బంది రాదు, డబ్బు బాగా సంపాదిస్తారు, దానికి టైం ఉంది. ఎప్పుడు 40 years తర్వాతనే బాగా సంపాదిస్తారు. అంతలోపు ఎంత డబ్బు వచ్చినా అయిపోతుంది. మీకు 1,00,000 రూపాయలు ఇచ్చినా అయిపోతుంది.
ఒక్క డేలోనే ఖర్చు పెట్టేలాగానా?
అయిపోతుంది. ఎప్పుడు మీకు 40 years వచ్చిన తర్వాత డబ్బు ఆగుతుంది, అప్పటిదాకా మీ దగ్గర డబ్బులు ఉండవు. ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతుంటాయి టకా టకా. నేను 1 కోటి రూపాయలు మీకు ఇచ్చినా కానీ మీ దగ్గర వెళ్ళిపోతాయి, ఉండవు.
అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు నాకు చూసి ఇలా చెప్పారు కదా, సో ఇప్పుడు ఆ డబ్బులు ఆగాలి అంటే ఈ అరచేతిలో ఉన్నటువంటి గీతలతో మనం ఏదైనా చేయగలుగుతామా?
అవును, రెమెడీ పెడతాము, రెమెడీ పెడితే కొంత కంట్రోల్ అవుతుంది.
ఎన్ని సంవత్సరాల వరకు అని ఉంటుంది అది?
అంటే దశని బట్టి ఉంటుంది రెమెడీ.
ఓకే, అంటే మీరు రేఖలు కూడా 1 ఇయర్కి ఒకసారి చేంజ్ అవుతూ ఉన్నదన్నారు కదా.
ఈ పెద్ద రేఖలు చేంజ్ కావు, ఈ పెద్ద రేఖలు చేంజ్ కావు, ఓన్లీ ఈ ఇక్కడ ఉన్న చిన్న చిన్న గీతలే చేంజ్ అవుతాయి.
ఓకే.
ఇవి చేంజ్ అవుతుంటాయి. మీకు బాగానే ఉంది కానీ చెప్తున్నా కదా, మీకు ఫస్ట్ అనుమానం ఎక్కువ, మెమరీ పవర్ బాగుంది, ఎదుటి మీద జాలి ఉంది, జాలితో డబ్బులు ఎవరికైనా ఇస్తే తిరిగి రావు అంటే మీరు అడగరు first.
So thank you so much గురువు గారు. ఈరోజు మాకు అరచేతిలో ఉన్నటువంటి రేఖల గురించి అలాగే బొటనవేలుకి సంబంధించిన దాని గురించి చాలా వరకు మంచిగా వివరించారు. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.
నమస్కారం.